Praise Lord, hallelujah. మరొకసారి దేవుని కృపను బట్టి మీ మధ్యలో ఒక చక్కటి వాక్యాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను. నిర్గమకాండం 20వ అధ్యాయం 20వ వచనంలో ఇలా రాయబడి ఉంది.
నిర్గమకాండము 20వ అధ్యాయము 20వ వచనం. అందుకు మోషే, భయపడకుడి, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపము చేయకుండునట్టు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని ప్రజలతో చెప్పెను.
ఈరోజు మీ మధ్యలో దేవుని భయం అనే అంశం గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. చూడండి, దేవుడు పాత నిబంధనలో ఒక రెండు మాటలు ముఖ్యంగా అనేక చోట్ల మనం చూస్తాము. నువ్వు నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయన్ని సేవించు. రెండో మాట, ఆయన భయం కలిగి జీవించండి, దేవుని భయం కలిగి జీవించండి అనే మాట మనం పదే పదే ఈ నిర్గమకాండం, ద్వితీయోపదేశ కాండంలో చూస్తూ ఉంటాము. అయితే దేవుడి భయం అంటే దేవుడికి వణుకుపోతూ ఉండాలా? ఒక క్లాస్ టీచరు పిల్లలు ఎలా టీచర్ని చూస్తే ఎలా పిల్లలు భయపడతారో అలా మనం భయపడాలా అంటే కాదండి. దేవుని భయం అంటే దేవుని గౌరవించుట, దేవుని ఘనపరచుట, దేవునికి మొదటి స్థానం ఇవ్వడమే దేవునికి భయభక్తులు కలిగి జీవించడం అంటారు. ఇజ్రాయేలీలు అనేక సార్లు ఆ కానా యాత్రలో ప్రయాణం చేసినప్పుడు ఆహారం లేదని, నీళ్లు లేవని, చిన్న చిన్న కష్టాలు వచ్చాయని అనేక సార్లు దేవుని సేవకుడైన మోషే మీద అలాగే దేవుని మీద సనిగారు. దేవుడు కొన్నిసార్లు కావాలని పరీక్షించాడు, కష్టం ద్వారా, పోరాటాల ద్వారా వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అని. కానీ వాళ్ళు ఆ కష్టాన్ని ప్రార్థన ద్వారా జయించకుండా వెంటనే సనగడం ప్రారంభించారు. దేవుణ్ణే పరీక్షించారు. దేవుడు పెట్టిన ప్రతి పరీక్షలో ఫెయిల్ అయిపోయారు. అందుకే దేవుడు అన్నాడు, నా భయం మీ మీద ఉంటే మీరు పాపం నుంచి దూరంగా ఉంటారు. అందుకే దేవుడు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం ద్వారా, అలాగే సీనాయి కొండ మీద మోషేతో ముఖాముఖిగా మాట్లాడడము, 10 ఆజ్ఞలు ఇవ్వడము, అనేక పనులు దేవుడు వాళ్ళ కళ్ళ ఎదుట ఎందుకు చేశాడంటే, నేను మోషేకి తోడుగా ఉన్నాను, నేనే మిమ్మల్ని నడిపిస్తున్నాను అని ఆయన అనేక సూచనలు ఇచ్చాడు. అయినప్పటికీ వాళ్ళు దేవుని భయాన్ని మీ దాటి ఇష్టానుసారంగా ప్రవర్తించి, వ్యభిచరించి, అన్యులతో సాంగత్యం చేసి పాపంలో పడిపోయారు. మీకు దేవుని భయం ఉందా? మీరు రోజు బైబిల్ చదువుతారా? ప్రార్థన చేస్తారా? మందిరానికి వెళ్ళొచ్చాక మీరు బైబిల్ తీశారా? ఆదివారం చర్చికి వెళ్ళొచ్చాక బైబిల్ మీరు మరలా ఎన్ని రోజులైంది తీసి, ఎన్ని రోజులైంది ప్రార్థన చేసి, ఎన్ని రోజులైంది వాక్యం చదివి, రెగ్యులర్గా బైబిల్ చదువుతున్నారా? చూడండి, దేవుని భయం చాలా ఇంపార్టెంట్ అండి. దేవుని భయం జీవపు ఊట. దేవుని భయపడడం వల్ల ఆయన దూతలు మనకి కావలి కాస్తాయంట. యెహోవా భయం కలిగిన వారికి ఏ కొదువు ఉండదు, సమృద్ధి ఉంటుంది. ఈరోజు చాలామంది దేవుడు భయం అంటే లెక్క చేయట్లేదు. మా ఇష్టానుసారంగా ఉంటాం, మేము కృపాకాలంలో ఉన్నాం, మేము ఎలా ఉన్నా సరే దేవుడు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అనే ఉద్దేశంతో ఉన్నారు. నిజమే, యాక్సెప్ట్ చేస్తారు, క్షమిస్తారు, మరొక అవకాశం ఇస్తారు. కానీ దేవుని భయాన్ని నిర్లక్ష్యపరచకూడదు. దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఇవ్వాలి, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వాలి, దేవుడికి ఇచ్చే ఆ కానుకని నమ్మకంగా ఇవ్వాలి. ఇచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకుంటుంటే దేవుడు విన్నాడంట. విని ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో వాళ్ళ పేర్లంట ఒక పుస్తకంలో రాశాడంట. హల్లెలూయా. మీ పేరు ఆ పుస్తకంలో ఉందా? మీరు దేవుని భయం కలిగిన ప్రజలేనా? దేవుని గణపరిచే ప్రజలేనా? మీరు చేసే ప్రతి పనిలో దేవునికి మొదటి స్థానం ఇస్తారా? చూడండి, నేను హృదయపూర్వకంగా ఒక మంచి సాక్ష్యాన్ని చెప్తున్నాను. నేను నా భార్య సంపూర్ణ సేవలో వచ్చి 6 సంవత్సరాలు అయిందండి. ఈ 6 సంవత్సరాల్లో ఇంతవరకు మాకు నచ్చిన పని చేసుకోలేదు, మాకు నచ్చినట్టు జీవించలా, మాకు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవాలి, ఏది పడితే చేయాలి అని చేయలా. ప్రతిదీ ఏ పని చేసినా, అంతెందుకు ఒక ఊరికి వెళ్ళాలన్నా సరే ఏది చేసినా దేవుణ్ణి అడిగి, దేవుడు చెప్తే, దేవుడు పర్మిషన్ ఇస్తేనే మేము వెళ్తాం. కొంతమంది ఫోన్లో మాట్లాడుతూ అంటారు, మీరు ఒకప్పుడు హైదరాబాద్లో ఉన్నారు కదా, ఇంత దూరం ఎందుకు వచ్చేసారండి, అక్కడ ఎవరున్నారండి అంటారు. దేవుని భయం, దేవుని చిత్తం, దేవుని మాట మనం గౌరవించాలి, మనం వినాలి, లోబడాలి. ఈ ఒక్క మాట పట్టుకొని మేము దేవుని కొరకు ఆయన ఎటు చెప్తే అటు వెళ్తున్నాం. ఆయన ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటున్నాం. మాకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టమున్నా నష్టమున్నా నా దేవుడు నాకు చెప్పాడు, నేను ఆయన మాట వినాలి, ఆయన్ని బాధ పెట్టకూడదు, ఆయన ఎప్పుడు కూడా నేను నా ప్రవర్తన ద్వారా గాయపరచకూడదు అని భయంతో వణుకుతో మా రక్షణ కాపాడుకుంటూ ఇక్కడ పరిచర్య చేస్తున్నాం. ఫలాన్ని ఇచ్చేది, ఆశీర్వదించేది దేవుడే. ఆయన ఇష్టం, ఆయన ఎలా చేసినా సరే నీ ఇష్టం ప్రభువా, నేను నీ చేతిలోనే ఉంటాను, నువ్వు ఏం చేసినా నీ ఇష్టము అని మేము సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకొని దేవుడు చెప్పిన మాట పట్టుకొని ఇక్కడ సేవ చేస్తున్నాము. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి జీవితంలో దేవుని భయం చాలా ఇంపార్టెంట్. దేవుని భయం ఉన్నప్పుడే మనం దీవించబడతాం. దేవుని భయం ఉన్నప్పుడే మనకి జ్ఞానం వస్తుంది. దేవుని భయం వల్ల మనం ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు మనకి అక్షరాలు తెలుస్తుంది. చాలామంది వాళ్ళ జీవితాల్లో కొన్ని వ్యతిరేక పరిస్థితులు వస్తాయి, కొన్ని బాధలు కష్టాలు వస్తే వెంటనే దేవుడికి దూరం అయిపోతారు. ప్రార్థన చేయడం మానేస్తారు, మందిరానికి వెళ్ళడం మానేస్తారు, దేవుని మీద ఆయాసం పెట్టుకొని నెగిటివ్గా మాట్లాడతారు. కానీ నేను నేర్చుకుంది ఏంటంటే, ఏది జరిగినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే ఓర్చుకుంటాం, మౌనంగా ఉంటాం. దేవుని ప్రశ్నించడానికి మనం ఎంత వారం అండి? మనం మట్టి, మన జీవితం ఏ పాటిది? ఆయన ఎప్పుడు ఏది చేయాలో ఆయన చేస్తాడు. దాని కొరకు మనం జుట్టు పీక్కొని పోరాడడం వల్ల ఏం చేయలేము. మనుషుల్ని ప్రేరేపించేది ఆయనే, పరిచర్య నడిపించేది ఆయనే, ఆయన పిల్లలకి పోషించేది కూడా ఆయనే. ఆయన ఆయన పద్ధతిలో ఆయన మార్గంలో చేస్తాడు. కాబట్టి మనం నమ్మకంగా ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. యోబు జీవితంలో చూస్తేనండి, ఆస్తిపాస్తులు పోతాయి, అనారోగ్యం వస్తుంది. ఆ సమయంలో భార్య అంటది, దేవుణ్ణి దూషించి చనిపో, ఇంకా ఎందుకు నీ యథార్థతని కాపాడుకుంటున్నావు, విడిచిపెట్టేయి నీ యథార్థతని. యోబు దేవునికి భయపడతాడు. అందుకే అంటాడు, నువ్వు మూర్ఖురాల్లా మాట్లాడుతున్నావు, దేవుడు మేలేనా, కీడు చేసినా సరే ఓర్చుకోవాలి కదా. అంటే ఏంటి? ఓర్చుకుంటున్నాడు, కష్టాన్ని కూడా భరిస్తున్నాడు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. మనం యోబు ద్వారా ఈ చక్కటి మాట నేర్చుకోవాలి. దేవుడు వింటున్నాడు, మనం మాట్లాడే ప్రతి మాట వింటున్నాడు. యోబు తన స్నేహితులు మాట్లాడేది ప్రతిదీ దేవుడు విన్నాడు. అందుకే మలాఖీ గ్రంథంలో రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుకున్నప్పుడు ఆయన వినెను. ఎవరైతే ఆయనకు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ పేరు పుస్తకంలో రాశాడంట. ఆ పుస్తకంలో మీ పేరు రాయబడి ఉందా? మీకు ఆశ ఉందా? అయితే ఏ పరిస్థితి వచ్చినా సరే దేవుణ్ణి దూషించొద్దు, దేవుని మీద ఆయాస పెట్టుకోవద్దు. ఆయన మీకు మేలే చేస్తాడండి, కీడు చేయడు. ఆయన కీడు చేసే దేవుడు కాదు. ఆయన తన సమయంలో తను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. అంతవరకు మనం నమ్మకంగా ఆయన యందు నడుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈ వాక్యాన్ని మీరు దయచేసి షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి. అలాగే చర్చ్లో మేము నిలబడి వాక్యం చెప్తున్నాను. మీరు దయచేసి నార్త్ ఇండియా పరిచర్యకి సహకరించండి. అనేక అవసరతలు ఉన్నాయి, మందిర నిర్మాణ పనులు ఉన్నాయి. దేవునికి ఇచ్చిన వారికి దేవుడు ఏ కొదువు చేయడు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము మీ కొరకు మందిరంలో ప్రార్థిస్తాము. అలాగే ఈ వాక్యాన్ని రెగ్యులర్గా వింటూ ఉండండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. God bless you.